హలో, ఏం చేస్తున్నారు? సమ్మర్ వచ్చేసింది, అలాగే సీజనల్ ఫ్రూట్ మ్యాంగోస్ కూడా వచ్చేసాయి. అబ్బా, నాకు ఎంత ఇష్టమో తెలుసా మ్యాంగోస్ అంటే. అందులో రసాలంటే ఇంకా ఇష్టం. నేనైతే అస్సలు మిస్ అవ్వను వాటిని మాత్రం తెలుసా. పిల్లలు, మీరు మధ్యాహ్నం పూట గొడవ చేస్తున్నారా, డ్రింక్స్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అని? దానికన్నా చక్కగా మ్యాంగో జ్యూస్ తాగండి, చల్ల చల్లగా ఎంతో టేస్టీగా ఉంటుంది. సో మీకోసమే ఈరోజు మ్యాంగో జ్యూస్ చేయటం చూపిస్తున్నాను. Okay, let's start the video. ఓకేనా? ముందుగా మ్యాంగోస్ని క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకుని మిక్సర్ జార్లో తొక్క లేకుండా పిండేసేద్దాము. నేను తీసుకున్న మ్యాంగోస్ చాలా స్వీట్గా ఉన్నాయి కాబట్టి ఒక్క చిన్న గ్లాస్ మాత్రమే షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిని బ్లెండ్ చేస్తున్నాను. చూసారా, బ్లెండ్ చేయగానే ఎంత థిక్గా వచ్చిందో. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి థిక్నెస్ని అడ్జస్ట్ చేద్దాము. తరువాత ఇందులో ఐస్ క్యూబ్స్ వేసి వాటిని కూడా బ్లెండ్ చేద్దాము. తరువాత స్ట్రైనర్లో వడకట్టేద్దాము, ఎందుకంటే అందులో ఉండే పీచు ఈ జ్యూస్లోకి రాకుండా ఉంటుందన్నమాట. ఈ జ్యూస్ని ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుని ఐస్ క్యూబ్స్ వేసేద్దాం. అంతే, ఎంతో టేస్టీగా కూల్ కూల్గా ఉండే మ్యాంగో జ్యూస్ రెడీ. అలాగే ఒక చిన్న సజెషన్ ఇస్తానండి. ఈ సమ్మర్లో ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో వాళ్ళు రోజు మార్చి రోజు ఒక మ్యాంగో తినండి. రోజు తినకండి, వేడి చేస్తుంది. ఎందుకంటే మ్యాంగోస్ తింటే మ్యాంగో లాంటి పిల్లలు పుడతారని అంటారు. ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఫస్ట్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.